లాస్ని దేవుడు ప్రతి లాస్ని రెండు రెట్లు గెయిన్గా మారుస్తాడంట. హల్లెలూయా. నీ ప్రతి నష్టాన్ని రెండు రెట్లు ఎలా మారుస్తాడు? లాభముగా మారుస్తాడు. అందరూ చెప్పండి, యేసులో నేనున్నందుకు నా ప్రతి నష్టాన్ని రెండు రెట్లు లాభంగా మారుస్తాడు. హల్లెలూయా. Double fold blessing. యోబు మొత్తం కోల్పోయాడు, అవునా? కానీ దేవుడు తిరిగిస్తున్నప్పుడు సేమ్ ఇచ్చాడా, డబుల్ ఫోల్డ్ ఇచ్చాడా? Double fold. Hallelujah. When God restores you. అందుకనే లోకము, అందరూ చెప్పండి, లోకములో ఉన్నవాడు వేరు, నేను వేరు, అవునా కదా? లోకానికి వెలుగవ్వాలా లేదా? అన్ని జనులు చూసి చెప్పుకోవాలా లేదా? లేకపోతే వాడికి మనకి సేమ్ రిపోర్టా? మీరు వెలుగవ్వబోతున్నారు. Restoration, total restoration. ఎవరికో వచ్చింది బాధపడతాడా? వాడు వేరు, నేను వేరు. అందరూ చెప్పండి, లోకంలో ఉన్నవారు వేరు, వాళ్ళ బాధలు వేరు, నేను వేరు. అరే నీకు టీబీ వచ్చేసింది, సంవత్సరం వాడు మెడిసిన్. దేవుడు ఏం చేస్తాడు? స్వస్థపరుస్తాడు. అంటే క్రైస్తవుడు ఉన్నప్పుడు రోగాన్ని చూసి ఏమనాలా? స్వస్థ. డాక్టర్ ఆపాలి, ఆగ డాక్టర్ చెప్పవు చెప్పు, ఏమనాలా? స్వస్థత, స్వస్థత. నేను ఇలాగే వెళ్తాను చాలాసార్లు. నా బాడీలో కూడా కొన్ని డెఫిషియన్సీ దేవుడు చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తాను. ఇలా డాక్టర్లు చెప్తాడు అనమాట. అసలు ఏంటి అని చెప్పడం కోసం వెళ్తాను. వెళ్ళి వచ్చిన తర్వాత కాసేపు బాధపడతాను, అసలు నాకు ఎందుకు రావాలా అని. తర్వాత పరిశుద్ధాత్మ చెప్తాడు, అలా అడగకూడదు, నువ్వు ఎందుకు వచ్చింది అనే క్వశ్చన్ ఎప్పుడు అడగకూడదు. దీన్ని ఎలాగ సాక్ష్యంగా మార్చుకొని వాడికి ఎలాగ నీవు బలపొందాలా, దీన్ని ఎలా మార్చాలా అనేది ఆలోచించాలా. దేవుళ్ళో ఎందుకు వచ్చింది అనేది అడగకూడదు ఇప్పుడు దేవుణ్ణి అని చెప్పినప్పుడు నేను మళ్ళా దేవుడు నాకు కొన్ని వచనాలు చూపించాడు. నువ్వు బోధిస్తావు కదా చర్చికి, ఎవడైనా నువ్వు కొండను చూసి దీన్ని పొమ్మంటే పో. ఈ డైలాగ్ ఎవరికైనా వచ్చా లోకంలో? రాదు. ఎవరికి నేర్పించాడు దేవుడు? క్రైస్తవులకి. అలాంటి డైలాగ్ వేసుకొని వెళ్ళిన వెంటనే దేవుడు నా అనేక రిపోర్ట్లను తిరగరాసేసాడు. హల్లెలూయా. He has turned around the reports with my son, with my wife. Many things happened. దేవుడు కనుక మాట్లాడకపోతే లోకం అంటే చెప్పండి, కేసులో ఉన్న నేను వేరు, లోకంలో వాళ్ళు వేరు. ఆ డైలాగులు ఎవరికి? లోకంలో ఉన్నవాడికి. ఆ డైలాగులు నీకు వర్తించు. వాడికి అప్పు ఉందా? పది లక్షల అప్పు, వాడు సస్తాడేమో సావు. నీకు దేవుడు కోటి రూపాయలు ఇస్తాడు, పది లక్షలు పోక తొంభై లక్షల బ్యాలెన్స్ మిగులుతుంది. హల్లెలూయా. God is a restorer, is a restorer. So I learn from God. నేను దేవుడి నుంచి నేర్చుకున్నాను, దేవుడి నుంచి నేను నేర్చుకున్నాను అనమాట. ఎప్పుడు పక్కన చెప్పు, ఎప్పుడు దేవుడు నాకు ఎందుకు ఇచ్చేవి కష్టం అని అడుగుద్దని చెప్పండి. దీంతో పాటు బోనస్ ఏమి రాబోతుందని అడగాల. హల్లెలూయా. Yes, what is the bonus you are going to get with this problem? Ask God. Is a restorer. Total restoration. అన్నీ తిరిగి పొందుకొనుట అనే ఫలము ఫలించబోతున్నారు అందరూ. హల్లెలూయా. ప్రతి సమస్యకు తగిన ఆనందాన్ని, లాభాన్ని తిరిగి నేను పొందుకోబోతున్నాను. నేను పొంది ఉన్న కష్టానికి తిరిగి రెండు రెట్ల లాభము, సమాధానము, శాంతి నేను పొందుకోబోతున్నాను. అందుకే ఎవరన్నా చెప్పారనుకో ఫోన్ చేసి నాకు ఇలా జరిగిందంటే రెండు రెట్లు కలుగును గాక అన్నాడు. అలా ఎవరన్నా ఏమనంటే నాకు రెండు రెట్లు ఆరోగ్యము కలుగును గాక. Never lose this hope. Write down this message as some golden messages has to be remembered. Mark chapter nine verse twelve. Mark సువార్త తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనము.
అందుకైన ఏలియా ముందుగా వచ్చి సమస్తమును చక్కపెట్టును అన్న మాట నిజమే.
ఏం చేస్తాడంట? ఏలియా ముందొచ్చి
సమస్తమును చక్కబెట్టును.
దేవుడు ఎవరన్నా పంపిస్తే ఏం చేస్తాడంట? సమస్తాన్ని. ఈరోజు నేను చెప్తున్నాను, దేవుడు ఈరోజు ఉదయకాలం ఇక్కడ పంపించాడు స్టేజ్ మీదకి. నీ జీవితములో సమస్తమును దేవుడు చక్కబెట్టబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చెప్పండి, ఈ రోజు నుంచి నా జీవితంలో సమస్తము చక్కగా మారిపోతుందంట. ఒక ముళ్ళు ఎడతాడా? ఒక ముళ్ళు ఎడతాడా? ముళ్ళు పెడతాడా? చిన్న ముళ్ళు తప్పనుందా అక్కడ? నో. ఏం చక్క పెడతాడంట? టోటల్ రెస్టోరేషన్, సమస్తము. అందరూ చెప్పండి, ఈ రోజు నుంచి దేవుడు నన్ను అన్ని విషయాల్లో చక్కబెట్టబోతున్నాడు. నీ భార్య సెట్ అయిపోతుంది, భర్త సెట్ అయిపోతాడు, ఇరుగు పొరుగు వారు సెట్ అయిపోతాడు, ఆఫీస్లో బాస్ సెట్ అయిపోతాడు, పనివాడు సెట్ అయిపోతాడు, పని ఆమె కూడా డైలాగ్ వేయకుండా కామ్గా వచ్చి రెగ్యులర్గా వచ్చి చేసిపోతుంది. Hallelujah. So total restoration, total restoration. Yes, this is the God. Amen అనాలి. You need to say amen. అందరూ ఏమేన్ అనండి. Amen. When man of God speaks it. ఎందుకంటే దేవుడు నాకు ఒక మాట చెప్పాడు అనమాట. ఎప్పుడు? మండే చెప్పాడు, నీవు సండే ఈ మాట చెప్పాలి, టోటల్ రెస్టరేషన్. మళ్ళీ మర్చిపోయాను నేను, గుర్తు రావట్లే ఈ మెసేజ్. మళ్ళా నాకు మళ్ళీ ప్రేయర్ చేస్తే ఫ్రైడే జ్ఞాపకం వచ్చింది, రాసుకుందాం, మళ్ళీ మర్చిపోయాను టోటల్ రెస్టరేషన్ అని. మళ్ళా గుర్తు రావటం లేదు. సాటర్డే మూడు గంటలకు జ్ఞాపకం చేశాడు, రాసుకుందాం, ఎవరితో పనిలో ఉండి మళ్ళీ మర్చిపోయాను. మళ్ళా ఆరు గంటలకు జ్ఞాపకం చేసినప్పుడు మొత్తం మెసేజ్ రాసేసుకున్నాను. హల్లెలూయా. ఒక మాట ఇస్తాడు నాకు, తర్వాత దాని బేస్ మీద he gives me scriptures అనమాట. He gives me a word. ఏంటి ఈ సంఘానికి ఈ వారం ఏమేమి ఇవ్వాలా అని ప్రవచనాత్మకంగా స్పిరిట్లోంచి నాకు ఒక మాట ఇస్తాడు, దాన్ని బేస్ చేసుకొని మెసేజ్ రాస్తా. I wait for God. అందుకే దేవుడు దాన్ని నెరవేరుస్తాడు. హల్లెలూయా. అందుకే ఈ దేవాక్యం అన్నారు ప్రవచనాత్మకమైన. This is a prophetic word. So every time I preach on the dais is a prophetic word. ఎందుకు దేవుడు ఇంతమందిని తీసుకొస్తాడు? ఎందుకు దేవుడు ఇంత ఎక్స్పాండ్ చేస్తాడు? ఎందుకంటే ఆయన బోధించింది మాత్రము నేను బోధిస్తాను. హల్లెలూయా. God is not bound to your word, God is bound to his word. Hallelujah. ఏమంటున్నాడు ఆయన? సమస్తము చక్కబెట్టబోతున్నాడు. ఈరోజు అదే మాట పెట్టి మా మాట చెప్పమన్నాడు, ప్రజలందరిలో సమస్తాన్ని చక్కబెట్టబోతున్నాను. Hallelujah. Everything, total restoration is the word of God that God has released. Mark chapter eight verse twenty two to twenty five.
అంతలో వారు బేత్సయిదాకు వచ్చిరి. అప్పుడు అక్కడి వారు ఆయన యొద్దకు ఒక గుడ్డివాని తోడుకొని వచ్చి వాని ముట్టవలనని ఆయనను వేడుకొనిరి.
అందరూ చెప్పండి, యేసయ్యా నన్ను ముట్టు. ఎంతమంది ఇంతకుముందు ఒకసారైనా ప్రార్థన చేశారు యేసయ్యా నన్ను ముట్టు అని? చేతులు ఎత్తండి. అందరూ చేశారా? అంటే నీ రోగం ఉన్నప్పుడు, అప్పులో ఉన్నప్పుడు అయ్యా నన్ను ఒకసారి తాకు. ఎందుకంటే ఆయన ముట్టుకుంటే నీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిపోతుంది. హల్లెలూయా. ఆయన ముట్టుకుంటే నీ కవలలు పడతారు. హల్లెలూయా. ఆయన ముట్టుకుంటే నీకు రెండిళ్ళు వస్తాయి. ఆయన ముట్టుకుంటే లాజరస్ బతికిపోతాడు. హల్లెలూయా. చనిపోయిన వారు టచ్ ఆఫ్ చేసు. అందరూ చెప్పండి, యేసయ్యా నన్ను ఒకసారైనా ముట్టుకో. Yes, okay, come on read.
ఆయన యొద్దకు ఒక గ్రుడ్డివాని తోడుకొని వచ్చి వాని ముట్టవలనని ఆయనను వేడుకొనిరి.
ఆ ఆ
ఆయన ఆ గ్రుడ్డివాని చేయి పట్టుకొని ఊరి వెలుపలికి తోడుకొని పోయి వాని కన్నుల మీద ఉమ్మివేసి వాని మీద చేతులుంచి, నీకేమైనా కనబడుచున్నదా అని వానిని అడుగగా, వాడు కన్నులెత్తి, మనుషులు నాకు కనబడుచున్నారు, వారు చెట్ల వలె ఉండి నడుచుచున్నట్లుగా నాకు కనబడుచున్నారు అనెను.
ఆ ఆ ఆ ఆ ఆ అంటే ఫస్ట్ టైం ముట్టుకున్నాడు దేవుడు. వాడు కనపడుతుందా? కనపడుతుంది. కానీ బాగా కనపడుతుందా? కనపడలే. మనుషులు ఎలా కనపడుతున్నారంట? చెట్లులా కనపడుతున్నారంట. హల్లెలూయా. కనపడుతున్నారు ప్రభువా, కానీ ఇడేటి చెట్టులాగా ఉన్నాడు పొడుగ్గా, ఇంత దా ఇంత ఇలా ఉన్నాడేంటి అంటే క్లారిటీ లేదు. అప్పుడు దేవుడు ఏం చేశాడు చదవండి.
అంతటా ఆయన మరలా తన చేతులు వాని కన్నుల మీద ఉంచగా
ఏం చేశాడంట? మరలా ముట్టాడంట.
వాడు తేరిచూచి కుదుర్చబడి సమస్తమును
అలాగే దేవుడు ఈరోజు రెండోసారి నిన్ను తాకబోతున్నాడు. Total restoration. హల్లెలూయా. అందరూ అనండి, యేసయ్యా నన్ను ఒక్కసారి ముట్టుకున్నావు, కొంచెం బాగానే ఉంది, కానీ రెండోసారి ముట్టుకో, పూర్తిగా కోలుకుంటాను. రెండోసారి ముట్టుకున్నప్పుడు ఏమైంది వీడికి? సమస్తము. చదువమ్మా, రీడ్ that.
అంతటా ఆయన మరలా తన చేతులు వాని కన్నుల మీద ఉంచగా తన చేతులు వాని కన్నుల మీద ఉంచగా వాడు తేరిచూచి కుదుర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను.
మరలా ఎలా కనపడుతుందంట? సమస్తము అనండి.
సమస్తము.
సో దేవుడు చెప్పాడు, ఈ మూడో ఆదివారము మళ్ళా సంఘాన్ని తాకబోతున్నాను. Total restoration. Hallelujah. Total restoration. ఇప్పుడు దాకా నీకు ఆరోగ్యం బాగానే ఉంది, కానీ అప్పు ఉంది. ఆరోగ్యం డబ్బులు ఉన్నాయి, కానీ గయ్యాళి పెళ్ళం. ఆరోగ్యం డబ్బులు ఉన్నాయి, మొగుడు సరిగ్గా లేడు. అన్నీ బాగానే ఉన్నాయి, పిల్లోడు సరిగ్గా లేడు. అన్నీ బాగానే ఉన్నాయి, కేసు ఉంది. అన్నీ బాగానే ఉన్నాయి, పోలీస్ కేసు ఉంది, కోర్టు కేసు ఉంది. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఎక్కడో అప్పుడప్పుడు ఇక్కడ నొప్పి వస్తూ ఉంటుంది. అన్నీ బాగానే ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, డబ్బులు లేవు. డబ్బులు ఉన్నాయి, ఆరోగ్యం లేదు. దేవుడు ఫస్ట్ టైం తాకాడు, కానీ రెండవసారి తాకబోతున్నాడు. హల్లెలూయా. God said, I will touch everyone in, I will send my hand from heaven. నా పరలోకం నుంచి నా చేయిని పంపిస్తాను, రెండోసారి తాకుతాను, సమస్తమును తిరిగి పొందుకోబోతున్నావు నువ్వు. హల్లెలూయా. Total restoration.
Father, in the name of Jesus, పరిపూర్ణ స్వస్థతను ప్రవచిస్తున్నాను. I prophetically speak on every organ, every organ, ప్రతి అవయవం మీద అద్భుతాన్ని ప్రవచిస్తున్నాను. Right now I relieve everybody from every pain, pain, pain free body. Hallelujah. You are getting a pain free body. ఇప్పుడే దేవుడు ఈ నొప్పుల నుంచి విడిపిస్తున్నాడు. Pains in your body will be free. Arthritis, rheumatitis, arthritis, headache. I curse every pain, every pain in the body. Lose the bodies. Total health to every body right now. Total health. పరిపూర్ణ స్వస్థత ప్రతి శరీరానికి రాబోతుంది ఇప్పుడు. Yes, the power of God is moving right now. Mighty Yahweh, yet your power through your Son Jesus Christ. Touch the bodies right now. Touch their bodies right now. Touch their bodies right now. Touch every pain disappear. Every pain disappear in your body. Headaches, you know, sinus, migraine, neck pain, shoulder joint pains, joint pains, back pain. Yes, Lord, knee pains, hip joint pain, thigh joint pains, ankle joint pains, every pain in the chest, గుండెల్లో నొప్పులు, ఇదిగో ప్రభు భుజాల్లో నొప్పులు, ఇదిగో వెన్నులో నొప్పి, తల నొప్పి, గొంతు నొప్పి, ఇదిగో అరికాళ్ళలో నొప్పి, మడమ నొప్పి, కడుపులో నొప్పి, ఎస్ ఊపిరితిత్తుల్లో, గుండెల్లో ఎక్కడ నొప్పి ఉన్నా దాన్ని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. Out of the body in Jesus name. You foul spirit of pain, you foul spirit of pain, loose the bodies right now. Loose the body right now. Every foul spirit of pain out of the body, out of the body in the name of Jesus. Out of the body, out of the body. Every foul spirit of pain, every foul spirit of pain out in the name of Jesus. Every pain, lose the bodies right now. Lose the bodies right now. Every pain, ప్రతి నొప్పిని బయట రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. నొప్పులు పోతున్నాయండి శరీరాల్లో, అనేక శరీరాల్లో నొప్పులు పోతున్నాయి. ఎస్, మీ కుడి హస్తం అక్కడ పెట్టుకోండి. The power of God is moving at a very extensive level today. A very extensive level. Today is a different separate day. Total healing to the bodies. Total restoration to the bodies. Mighty Yahweh has come with his Son Jesus Christ, Holy Spirit, and the prophets and the apostles and all his holy angels for this small church. Hallelujah. He is going to now infinitely touch you. Miracles, restoration of health today. Mighty Yahweh. Yes, అనేకులకు I see headaches going out. I see headaches going out. Five years headache, four years headache, seven years headache, ten years headache, twenty years of headache. Total restoration. Ah, I also see, I also see ఎంతో కాలం నుంచి నిన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి దయ్యాలు కూడా బయటకు వచ్చేస్తాయి. Hallelujah. Yes, now the time for the devils to come out. The stronghold, a mighty stronghold is being broken right now from heaven. The Yahweh God is breaking the stronghold of demonic forces. He is binding the strong man called Lucifer and his one-third angels right now. I now release the demonic forces, the demons to lose the body. Yes, every demon wherever you are suffering, every demonic forces, every demonic forces lose your body. Today is your last day. Total restoration.
Total restoration. Thank you, Jesus, for total restoration. Total restoration. Total restoration. Thank you, mighty Yahweh, for total restoration. Thank you, Jesus. Thank you, Lord. Hallelujah. Amen.
నా పేరు జయశ్రీ అండి. సిక్స్ మంత్స్ నుంచి జేసీఎన్ఎంకి వస్తున్నాను. అయితే నాకు ప్రాబ్లం ఏమో టూ ఇయర్స్ నుంచి ఉండే అనమాట, సోయాసిస్ కాల్కి. అయితే అలాగే చాలా ప్రాబ్లం ఉండేది. నేను లాస్ట్ సండే రోజు నాకు దేవుడు వర్షిప్లో నాకు ఇలా ముట్టాడనమాట తలని. తలని ఇలా ముట్టగానే నాకు అప్పుడు నేను పడిపోయాను. పడిపోతే నడుముల నుంచి మొత్తం కాళ్ళ వరకు ఒక ఇట్లా షేక్ లాగా అయిపోయిందనమాట. మొత్తం ప్రాబ్లం అనేది కాళ్ళ నుంచి బయటికి వచ్చేసింది. నోట్లోంచి కూడా అలాగే వైట్గా ఇట్లా ఇట్లా మొత్తం గాలిలాగానే వచ్చేసేది. ఇంటికి వెళ్ళి చూసాక అసలు చూస్తే అసలు ఏమీ లేకుండా అనమాట. అయితే దేవుడు నాకు ఈ కార్యం చేశాడు అనమాట. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
నా పేరు దుర్గా. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ jcnm చర్చ్కి వస్తున్నాను. ప్రవచించుకుని ఏ విధంగా మనం వ్యాధితో ఉన్నప్పుడు స్వస్థపడవచ్చు అని బ్రదర్ గారు చెప్పిన వాక్యాన్ని బట్టి నేను అదే విధంగా ఎంతో విశ్వాసంతో నేను ప్రవచించుకొని అట్లా నాకు పది సంవత్సరాల నుంచి ఉన్న పైల్స్ వ్యాధిని దాని నుండి నేను విడుదల పొందాను. తర్వాత ప్రేయర్ ఆయిల్ కూడా తీసుకుని బ్రదర్ గారి ప్రేయర్లో last three weeks back brother గారి ప్రేయర్లో నేను పూర్తిగా స్వస్థత పొందుకున్నాను. దేవునికి వందనాలు.
నా పేరు మిల్గ్రేడు. నేను నిజామాబాద్ డిస్టిక్ దర్పల్లి నుండి వచ్చినాను. నాకు పదకొండు సంవత్సరాల నుండి ఆస్తమాతో కష్టపడుతున్నాను. నాకు పోయిన సంవత్సరము సెప్టెంబర్ నెలలో బ్రదర్ గారు తార్నాకలో చేసిన ప్రేయర్ ద్వారా నాకు స్వస్థత కలిగింది. థైరాయిడ్ కూడా ఆరు సంవత్సరాలు ఉన్న థైరాయిడ్ కూడా పూర్తిగా తక్కువైంది. దేవునికి స్తోత్రములు చెప్తున్నాను.
నా పేరు రజని. నేను లాస్ట్ నవంబర్ నుంచి జేసీఎన్ఎంకి వస్తున్నాను. అయితే నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి యూట్రస్ ఇన్ఫెక్షన్ ఉంది. ఎయిట్ ఇయర్స్ నుంచి ఫైల్స్ ప్రాబ్లం కూడా ఉందండి. అయితే నేను ఎన్నో హాస్పిటల్స్ తిరిగాను, ఎన్నో మెడిసిన్ వాడాను, ఎక్కడా నాకు తగ్గలేదు. నేను ఒకటే నిర్ణయించుకున్నాను, ఇంకా దేవుని మందిరంలో తప్ప నేను ఇంకెక్కడ స్వస్థపరచబడనని చెప్పేసి. అయితే నేను నొప్పితోటే బాధపడుతూ మందిరానికి వచ్చాను. మందిరానికి వచ్చినప్పుడు పాస్టర్ గారు ఎవరికైతే దీర్ఘకాలంతో వ్యాధులతో బాధపడుతున్నారో, ఇంకా తగ్గవు, నాకు ఇది అసాధ్యము అని అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళు లేచి నిలబడి మీ హస్తము కుడి హస్తము ఆ నొప్పి వచ్చే స్థలంలో పెట్టుకోండి అని చెప్పినప్పుడు నేను కూడా విశ్వాసంతో ప్రభు నన్ను సాక్ష్యంగా మార్చు నా వ్యాధిని అని చెప్పేసి అని నేను కూడా ప్రార్థనలో ఏకీభవించానండి. వెంటనే నాకు అసలు ఏదో వెలుగు నన్ను తాకినట్లుగా నాకు అనిపించింది. ఆ నొప్పులన్నీ కూడా నాకు విడిపోయినాయండి. నాకు ఒళ్ళంతా కూడా చాలా తేలికైపోయింది. ఇలా నాకు స్వస్థత వచ్చినందుకై నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే శ్యామ్ కిషోర్ బ్రదర్ కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాను.
మేము నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నాము, వస్తున్నాం వెళ్తున్నాం, కానీ టూ థౌజండ్ లెవెన్ నుంచి వస్తున్నాము. మే పదమూడో తేదీ బ్రదర్ ప్రార్థన చేసి గడ్డలు, థైరాయిడ్, ఎక్కడ ఏ అనారోగ్యం ఉందో మీరు తల మీద చేపెట్టి ప్రార్థన చే చేసుకోమన్నప్పుడు తల మీద చేపెట్టి, ప్రభు ఇంతమందికి అద్భుతం జరిగింది, నా జీవితంలో కూడా అద్భుతం జరిగితే నేను థైరాయిడ్ నార్మల్ వస్తే నేను సాక్ష్యం చెప్తానని ప్రవచించుకొని ప్రార్థన చేశాను. కానీ ఆ దినం ఆ క్షణం నుంచే నాకు గొంతు తడారిపోవడం కానీ గుండె దడ రావడం ఏదీ లేదు. ఇంకా నేను సాయంత్రం వరకు చూశాను, చాలా స్వస్థత జరిగింది. మే నెలలో జూన్లో నేను హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే నాకు నార్మల్ రిపోర్ట్ థైరాయిడ్ వచ్చింది. నాకు ఇరవై తొమ్మిది సంవత్సరాల థైరాయిడ్ ఉంది. అది అప్పుడు ఫస్ట్ ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఉంది, కానీ ఇప్పుడు పోయిన జనవరిలో చేయించుకున్నప్పుడు ట్వంటీ పర్సెంట్ వచ్చింది. కానీ జూన్లో చేయించుకున్నప్పుడు నాకు నార్మల్ రిపోర్ట్ దేవుడు ఇచ్చాడు. అందరిని బట్టి దేవునికి వందనాలు, బ్రదర్ గారికి వందనాలు.
నా పేరు పుష్పమ్మ. నాకు రెండు సంవత్సరాల నుంచి, ఒక సంవత్సరం పది నెలల నుంచి సంఘానికి వస్తున్నా. నాకు సివియర్ ఆస్తమా ఉంది యాభై సంవత్సరాల నుంచి. అయితే శ్యామ్ కిషోరయ్య సంఘానికి వచ్చిన నుంచి శ్యామ్ కిషోరయ్య ప్రార్థన, ఎప్పుడు ఆ ప్రార్థన ద్వారా, బ్లెస్సింగ్స్ ద్వారా, నాకు ఆ వాక్యం ద్వారా శక్తినిచ్చి దేవుడు నాకు స్వస్థపరుస్తున్నాడు. ఆ తర్వాత ప్రేయల ప్రేయర్ ఆయిల్ కూడా అప్లై చేసుకొని అది నీళ్ళలో పోసి తాక్కుంటున్నా. ప్రతిదినము ప్రార్థన చేసుకుంటున్నా. నజరేయుడైన యేసు నామంలో నా ఊపిరితిత్తుల ఆయాసం వేరుతో సహా బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నానని ప్రవచించుకుంటున్నా. అదేవిధంగా చర్మ వ్యాధి కూడా నజరేయుడైన యేసు నామంలో తక్కువ కావాలని ప్రవచించుకుంటున్నా. దాన్ని బట్టి నాకు స్వస్థత కలిగింది. దేవునికి వందనాలు, పాస్టర్ గారికి కూడా వందనాలు.
నా పేరు దుర్గా, మా ఆయన పేరు శ్రీనివాస్. మేము టూ థౌజండ్ టెన్ నుంచి ఇక్కడికి వస్తున్నాము. మాకు ఒక ఆంటీ పరిచయం చేసింది ఇక్కడ. మాకు ఎనిమిది సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. ఇక్కడికి వచ్చి ప్రార్థన చేశాక టూ థౌజండ్ లెవెన్లో నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఇప్పుడు నాకు బాబు. దేవునికి వందనాలు, శ్యామ్ కిషోర్ అయ్య గారికి వందనాలు.
Praise the lord. నా పేరు ఆల్విన్ పీటర్. నేను టూ థౌజండ్ టెన్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను. నేను ఈ సంఘానికి టూ ఇయర్స్ నుండి వస్తున్నాను. అప్పటి నుండి నాకు జాబ్ లేదు. సో పాస్టర్ ఎప్పుడు ప్రవచించండి అని చెప్తారు. సో నేను ప్రవచిస్తూనే ఉండే అప్పటి నుండి. సో దేవుడి దయ వల్ల టూ వీక్స్ బ్యాక్ నాకు దేవుడు మంచి జాబ్ ఇచ్చారు. దానికి దేవుడికి వందనాలు.
Praise the Lord. నా పేరు Shantibabu. My wife name is K Jyothi. యాక్చువల్గా నాకు వన్ ఇయర్ నుంచి జాబ్ లేకుండే. ఆన్ ఫిబ్రవరి సెకండ్న మాకు మ్యారేజ్ అయింది. ఆ తర్వాత మా వైఫ్ ఆల్రెడీ ఈఎస్ఐ హాస్పిటల్లో జాబ్ చేస్తుంది అనమాట. సో మేము జేసీఎంకి ఏప్రిల్ నుంచి వస్తున్నాము. బట్ నాకు జాబ్ లేదని ప్రేయర్ చేస్తూ ఉన్నాను. లాస్ట్ సండే మేము జేసీఎన్ఎంకి వచ్చేసి మా వైఫ్లో నుంచి దశమ భాగం శాలరీ స్పాన్సర్ చేసాం అనమాట. చేసిన తర్వాత నాకు నిన్న వెన్స్డే ఇంటర్వ్యూకి వెళ్ళాను. అక్కడ యాక్చువల్గా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు త్రీ హండ్రెడ్ పీపుల్స్ ఉన్నారు. వాళ్ళు బయట వాళ్ళని అడిగినప్పుడు ఏమన్నారంటే, ఇక్కడ జాబ్స్ లేవు, ఊరికే బయట టైంపాస్కి అలా ఇంటర్వ్యూస్ చేస్తున్నారు అని చెప్పారు. బట్ నేనేమనుకున్నానంటే, నేను ప్రేయర్ చేసుకుని వచ్చాను కాబట్టి నాకు ఖచ్చితంగా జాబ్ వచ్చింది అని లోపలికి వెళ్ళాను. అదే విశ్వాసంతో లోపలికి వెళ్ళాను. నువ్వు సెలెక్ట్ అయ్యావు, రేపు మండే వచ్చి అపాయింట్మెంట్ లెటర్ తీసుకో అన్నారు అనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.